ఈ సైకిల్ చైన్ ఐడియా ఎవరిది సార్ అసలుకి? అది
<laughs> స్టోరీ దానికి.
సినిమాలో దానికి ఉన్న బ్యాక్ అసలు.
See, cycle chain idea, the basic concept, because but Nagarjuna is a student. He came to study. He never came to hit someone or fight someone. But he was forced into a situation, తన ఎదురుగా ఒక అమ్మాయిని ఆ డాష్ కొట్టి వెళ్ళిపోతూ ఉంటే, and he resisted, and those guys were waiting for him. So I wanted a weapon which can be found there. He shouldn't be carrying a weapon. ఇప్పుడు వాళ్ళు అంటే రాడ్లు గీడ్లు అన్నీ తీసుకొచ్చారు ఇంటెన్షన్ కొట్టడానికి. That was not Nagarjuna's intention. So first punch కొట్టిన తర్వాత, the fact that they are all getting ready for the weapons and he needs a weapon, I still can't continue with the hands. So weapon అక్కడికక్కడ ఏం చేస్తారు అంటే సైకిల్ చైన్ అని. That was idea, because if you already got something, దెబ్బలాట్లోకి వెళ్తున్నాని, that will make him look as, I mean, as bad or as same as them. I wanted the difference to be created. When he has the courage, he can make a weapon out of something which is available at that time. Yeah.
అసలు ఈ శివ థాట్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది సార్ అసలుకి సార్?
RGV గారు.
ఏది? Shiva thought?
Yes.
Yeah, Shiva thought came because I'm very, very big fan of Bruce Lee in my teens and all that. So అప్పుడు నేను ఊరికనే తిరుగుతున్నప్పుడు I was actually having a script of Raatri, the horror film. అంటే నేను అప్పుడు ఆ టైంలో I was never, అంటే ఏదో చిన్న హారర్ సినిమా చేద్దాం, నేను నాగార్జునతో చేద్దాం, లేకపోతే యాక్టర్ అంటే ఆ మూమెంట్ ఆలో, because I didn't even think Nagarjuna will do. అప్పుడు వెంకట్, "Why don't write something for Nagarjuna?" అన్నారు స్క్రిప్ట్. నేను అప్పుడే అంతకు ముందు రోజు I for the 15th time I saw Return of the Dragon, Bruce Lee. దాంట్లో a guy comes from Rome, Hong Kong to Rome. ఒక రెస్టారెంట్లో, అక్కడ రెస్టారెంట్లో ఎవరో గూన్స్ అమ్మాయిని ఏడిపిస్తే ఆయన కొడతాడు. ఆడెళ్ళి వేరే తీసుకొస్తే ఆయన కొడతాడు. మళ్ళీ ఫైనల్గా ఒక సోలో ఫైట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ తీసుకుని రెస్టారెంట్ తీసేసి కాలేజ్ పెట్టా. I wrote the first draft, stuffed one line order of the believe it or not, in 20 minutes. అంటే దాంట్లో నేను చేసింది ఓన్లీ అంటే నా కాలేజ్ ఎక్స్పీరియన్సెస్, క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ మార్చేసి, మార్షల్ ఆర్ట్స్ లేకుండా మామూలు ఫైట్స్ లాగా. That is how it happened, yeah.
నాకు సార్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.